ఈరోజు కథ రాజమహలులో లోటు. అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఎన్నో భవనాలు ఉన్నాయి. వాటన్నిటికంటే ఎంతో విలాసవంతంగా హంగు ఆర్భాటాలతో మరి ఒక పెద్ద భవనాన్ని నిర్మింపజేశాడు. ఆ భవనంలో లేని సౌకర్యం లేదు. రోజు గురువు దగ్గరకు వెళ్ళి తన నూతన గృహాన్ని పావనం చేయమని ఎన్నోసార్లు ప్రార్థించాడు రాజు. రాజు ఎన్నిసార్లు ప్రార్థించినా గురువు తిరస్కరించాడు. చివరకు ఒకరోజు గురువు రాజమహల్కు రావడానికి అంగీకరించాడు. మహారాజు స్వయంగా రాజభవనం అంతటిని గురువుకు చూపించాడు. ఇది దర్బారు, ఇది భోజనశాల, ఇది విశ్రాంతి గది అంటూ భవనమంతా చూపించాడు. సర్వసంగ పరిత్యాగి సన్యాసి అయిన ఆ గురువు మౌనంగానే అంతా తిలకించాడు. ఆయన ఆ భవన నిర్మాణ సౌందర్యాన్ని ఏమీ మెచ్చుకోలేదు. ఎందుకంటే ఒక భవనాన్ని నిర్మిస్తే ఎంతో జీవహింస జరుగుతుంది, ఎన్నో ప్రాణులు చనిపోతాయి, ఎలుకలు, పాములు, ఉడతలు మొదలైన ఎన్నో జీవులు స్వేచ్ఛగా తిరగడానికి అవకాశం ఉండదు. అవి నివసించే ప్రాంతాన్ని ఆక్రమించుకొని భవనాన్ని నిర్మించడం వల్ల వాటి స్వేచ్ఛ దెబ్బతింటుంది. నిర్మాణానికి ముందు ఆ ప్రాంతంపై ఎన్నో జీవులకు హక్కు ఉంటుంది. కానీ ఇప్పుడు అక్కడే ఆ స్థలానికి యజమాని అయ్యాడు. ఇదంతా ఆలోచిస్తూ సాధువు మహారాజు భవనాన్ని ప్రశంసించలేదు. మహారాజు గురువు తన భవనాన్ని మెచ్చుకోలేదని కొద్దిగా నొచ్చుకున్నాడు. రాజభవనంలో లోటు ఏమిటని ప్రశ్నించాడు. గురువు చాలా పెద్ద లోపమే ఉందని బదులిచ్చాడు. రాజు, మంచి పనివాళ్లతోనే ఈ భవనాన్ని నిర్మింపజేశాను, ఎక్కడా ఏ లోటు లేదు. కానీ గురువుగారు పెద్ద లోపమే ఉందంటున్నారు, ఇదంతా ఆశ్చర్యంగా ఉంది అనుకుంటూ ఆ లోపమేమిటో చెప్పమని ప్రార్థించాడు. గురువు ఆ భవనానికి అమర్చిన తలుపులే పెద్ద లోపమన్నాడు. మహారాజు ఆశ్చర్యపడి, తలుపులు లేకపోతే ఇక భవనం ఎందుకు? ఎవరైనా తలుపులు లేకుండా ఇల్లు కట్టుకుంటారా అన్నాడు. గురువు, నువ్వు ఈ భవనాన్ని ఎందుకు నిర్మింపజేసుకున్నావని ప్రశ్నించాడు. నివసించడానికని మహారాజు జవాబు చెప్పాడు. గురువు, రాజా, నువ్వు ఇందులో నివసించేందుకు ఈ భవనాన్ని నిర్మింపజేశావు. కానీ ఒకరోజు నిన్నే ఇందులో నుంచి శ్మశానానికి తీసుకుపోతారు. అప్పుడు నిన్ను ఇక్కడ ఉండనివ్వరు. అందువల్ల నువ్వు ఇక్కడ ఉండాలి అనుకుంటే ఈ ఇంటికి తలుపులు ఉండకూడదు. అప్పుడు ఇక బయట లోపల అన్న ప్రశ్నే ఉండదు కదా అని వివరించాడు. ఈ కథ అర్థం ఏమిటంటే, ఈ లోకంలో మన సొంత ఇల్లు ఎప్పుడు ఉండదు. ఎప్పుడో ఒకప్పుడు వీటన్నింటినీ విడిచిపెట్టి వెళ్ళిపోక తప్పదు. ఎక్కడకు వెళితే మరీ మనం తిరిగి రామో అదే మన అసలైన నివాసం. ఎక్కడకు చేరుకుంటే తిరిగి అక్కడ నుండి తిరిగి రారో అదే భగవంతుని శాశ్వత నివాస స్థానమైన పరమ.